ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో స్వాతంత్ర సమర యోధుడు, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలతో స్వాతంత్ర సమరయోధుడు, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎదురులంక, ఐ పోలవరం, మురమళ్ళ పెద్దలు, యూత్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు చేసిన సేవలను వక్తలు కొనియాడారు.
మూడు సార్లు రాజుకి, అల్లూరి సీతారామరాజుకి, అల్లూరి సీతారామరాజుకి.
మన్యం వీరుడు అనేటటువంటి ఒక గొప్పదైనటువంటి బిరుదుతో ఇవాళ మనం అల్లూరి సీతారామరాజు గారిని కొనియాడుతూ ఉంటాం. 1897వ సంవత్సరంలో వారు జన్మించడం జరిగింది. వారి బాల్యం నుంచి కూడా ఈ దేశం పట్ల, ధర్మం పట్ల వారికి ఉన్నటువంటి భక్తిభావం ఏదైతే ఉందో అనునిత్యం వారు ఈ దేశ సంరక్షణ కోసం పనిచేయడానికి గల ప్రేరణ నిలుస్తూ వచ్చింది. ఆవేళ బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో ఎన్ని రకాల విధ్వంసకరమైనటువంటి చర్యలను చేపట్టాలో అన్నీ చేపట్టారు. అవి చూసి కుంగిపోయినటువంటి భారతీయులు కొంతమంది, కానీ ఆ నిరంకుశంతో అక్కడితో ఆగిపోకుండా ఆ యొక్క బ్రిటిష్ సేనల మీద తిరగబడి దాడి చేసి మరి స్వాతంత్రాకాంక్షను వ్యక్తం చేస్తూ తనతో పాటు వందలాదిగా భారతీయులని తన యొక్క సైన్యంలో జత చేర్చుకుని సామూహికంగా బ్రిటిష్ వాళ్ళ మీద కొండల్లో కోనల్లో మరీ పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇవాళ అల్లూరి సీతారామరాజు గారు. వారు కాలం చేసి మనకి సుమారుగా 100 సంవత్సరాలు అవుతోంది. 1964వ సంవత్సరం అంటే 100 సంవత్సరాలు దాటింది. అయినప్పటికీ వారు రగిల్చినటువంటి ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో ఇవాళకి భారతదేశంలో నిరంతరం.